పూసిన మోదుగు పూల అందాలు, లేత మావి గుబుర్లో దాక్కుని రాగాలు తీసే కోకిలమ్మ శ్రావ్య సంగీతాలు, పచ్చని తోరణాలు కట్టుకొని మురిసిపోతున్న గుమ్మాలు, వాతావరణంలో మార్పులన్నీ హాయిగా జతగూడితే పండగ సందడి మొదలైనట్టే కదా. లేత మామిడి వగరుకు తీయని బెల్లం మరో నాలుగు రుచులను భావోద్వేగాలకు గుర్తులుగా జోడించుకొని, భవిష్యత్తును పంచాంగంలో దర్శించుకొని, ప్రకృతిని, పచ్చదనాన్ని ఆరాధిస్తూ ఆత్మీయులతో అనుభూతులనే కాదు, కాసిన్ని అక్షరాలను కూడా కవిత్వంగా పంచుకొని, తెలుగు తల్లిని సైతం భాగం చేసుకొని వచ్చేసింది మనదైన ఉగాది పండుగ. సకల శుభాలకు స్వాగతమిస్తూ పాత చేదు రుచులకు వీడ్కోలు పలికి మధురమైన ఆనందాలకు దారి చూపుదాం. చిరునవ్వులతో పచ్చని పండుగను ఆహ్వానిద్దాం. ధన్యవాదాలు.